నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఇప్పుడే మనం చాలా సామాజిక మాధ్యమాల్లో మనం చూస్తున్నాము. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు రాత్రి పది గంటల ఏడు నిమిషాల నుంచి మనకి ఈ మీనరాశిలోకి శని రావడం జరుగుతుంది. అలాగే ఆల్రెడీ మీనరాశిలో ఉన్నటువంటి ఈ రాహు తాలూకా ప్రభావం వల్ల ఎప్పుడైతే మనకి ఈ శని అలాగే రాహువు రెండు గ్రహాల తాలూకా ప్రభావం వల్ల చాలా అంటే పిశాచి యోగం కలుగుతుంది. అది మిగతా మూ మిగతా ద్వాదశ రాశుల మీద ప్రభావం ఉన్నప్పటికీ కూడా మరీ ముఖ్యంగా మూడు రాశుల మీద దీని ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. దీని వలన చాలా రకమైనటువంటి అనార్థాలు జరుగుతున్నాయి, జరుగుతాయి అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. అలాగే వింటూనే ఉన్నాం. చాలామంది చాలా రకాల కంగారు పడిపోతున్నారు. మరి ఎప్పుడైతే మాకు చాలా రకాల ఇప్పుడే చాలా అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, పిల్లల భవిష్యత్తు కోసం మేము ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నాం, ఇప్పుడిప్పుడే బాగుంది అనుకుంటున్నాం, అయినప్పటికీ కూడా మళ్ళీ ఇదేంటి కొత్తగా మళ్ళీ పిశాచి యోగం అంటే ఏంటి, దీనివల్ల మాకు ఏమైనా కష్టాలు వస్తాయా ఏంటి గురుగారు అని చెప్పి మనకి చాలామంది కామెంట్స్ రూపంలో అడగడం కూడా చాలా జరుగుతూ ఉంది. ఎవ్వరు కూడా భయపడవలసినటువంటి పరిస్థితి లేదు. మరీ ముఖ్యంగా ఇది మిథున రాశి, అలాగే తులారాశి, అలాగే కుంభరాశి, ఈ మూడు రాశుల మీద కూడా దీని తాలూకా ప్రభావం ఉంటుంది. అలాగే మరీ మనం భయపడవలసిన పని లేదు. ఎందుకంటే చాలామంది గురు మరి ముఖ్యంగా మిథున రాశి వాళ్ళు, గురుగారు మేము ఆల్రెడీ కూడా రెండు వేల ఇరవై మూడు రెండో నెలతోటి మాకు ఈ అష్టమ శని పోయింది, అక్కడి నుంచి కూడా మేము కొంచెం రిలీఫ్ రెండు వేల ఇరవై నాలుగు కొంచెం రిలీఫ్గా అవుతున్నాము అనుకునే సమయానికి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా ఈ మార్చి నుంచి మార్కెట్ అండి, మరి దీనివల్ల మాకు ఏమైనా ప్రమాదాలు ఏమైనా జరుగుతాయా ఏంటని అడుగుతున్నారు. అలాగే మరీ ముఖ్యంగా మన తుల రాశి వాళ్ళు కూడా మరి మాకు అర్ధాష్టమ శని రెండు వేల ఇరవై మూడు ఎనిమిదో నెలతో పోయింది, మరి మాకు ఏమైనా సరే మళ్ళీ కొత్తగా రిలీఫ్ అవుదాం కొంచెం బాగుంటుందేమో అని ఆశలు పెట్టుకున్న సమయానికి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి ఈ ప్రభావం ఉంటుంది అంటున్నారు. మరి ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు కూడా మాకు ఆల్రెడీ ఏలినాటి శనితోటి రెండు వేల ఇరవై ఏడు దాకా పడుతున్నాము, దానికి తోడుగా మళ్ళీ ఈ పిశాచి యోగం అని చెప్పి మళ్ళీ కొత్తగా సామాజిక మాధ్యమాల్లో చెప్తున్నారు. దీని వలన మళ్ళీ వైవాహిక జీవితంలో ఇప్పుడే ఇంకా చాలా ఇబ్బందులు పడుతున్నాము, గొడవలు, డిస్టర్బెన్స్, అలాగే ఫ్యామిలీ ఆర్థికంగా చాలా రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాము, మా బిజినెస్ గ్రోత్ ఏటవుతుందో ఏంటో, అసలు మా లైఫ్ ఏంటో మాకే అర్థం అవ్వట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ యోగాలేంటి, పిశాచాలేంటి, అసలు మా జీవితంలో మా మా అసలు ఎందుకు అసలు మా జాతకాలు చూడాలా అనే దానికి భయం వేస్తుందని చెప్పి మనకి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు.
కానీ ఎవ్వరు కూడా భయపడవలసినటువంటి పని లేదు. అలాగే ఏదో జరిగిపోతుందని చెప్పి, ఏదో అయిపోతదేమో అని చెప్పి భయపడవలసినటువంటి పని కూడా లేదు. ఎందుకంటే ఇవి గ్రహాలనేవి మనకి జరుగుతున్నటువంటి అనేక రకమైనటువంటి ప్రతి సంవత్సరం కూడా మన జీవితంలోని జరిగేటువంటి మార్పుల కారణంగానే వాటి తాలూకా ఇబ్బందులు ఏవైనా చిన్న చిన్న ఉన్నప్పటికీ కూడా అవి మానవ జాతికి గాని, మానవులకు గాని మరీ హానికర పరంగా ఎటువంటి ఇబ్బందులు కూడా కలగజేయవు అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే కొంచెం మన ప్రతి విషయాన్ని కూడా అంటే ఆ విషయంలోని కొంచెం లోతుగా అధ్యయనం చేసుకొని, దాని వలన వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి మనకు బయట పడడానికి ఆ అవకాశాలు ఏటున్నాయి అనేది ఒక్కటే మార్గం నేను చాలామందికి చెప్తుంటాను. ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ, ఎప్పుడు కూడా భగవంతుని శ్రీరాముని యొక్క నామస్మరణ చేసుకుంటూ నేను ఆ వీడియోలు ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా చెప్తుంటాను. ఇలాంటి చాలా రకమైన ఇబ్బందులు ఏలినాటి శని నుంచి, అర్ధాష్టమ శని నుంచి, అలాగే అష్టమ శని నుంచి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా ఎక్కువగానే మనం రెమెడీ చేయడం కానీ, భగవంతుని ఆరాధించుకోండి. మీరు ఏమి పైనకి అయిపోవాల్సిన పని లేదు. మీరు ఏమి డిస్టర్బెన్స్ అయిపోవాల్సిన పని లేదు. మనం ఏ రోజైతే ఎప్పుడైతే భగవంతుని ఆరాధిస్తుంటామో, మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆహ్, ఆత్మ లీనం అంటే మనం ఎప్పుడు కూడా నామస్మరణ, భగవంతుడు శ్రీరామ, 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 శ్రీరామ అని మనసులో మనం ఎక్కువగా అనుకుంటూ ఉండడం. అవకాశం ఉన్నప్పుడల్లా ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికెళ్ళిపోయి మనకి ఈ అంటే ఆహ్, ఆ హనుమ చాలీసా చదవడం కానీ, లేదంటే శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని చెప్పి హనుమంతుని గుడిలో జపం చేసుకోవడం కానీ, లేదంటే హనుమంతుని గుడికి వెళ్ళేటప్పుడు తమలపాకులు తీసుకువెళ్ళడం కానీ, ఆ తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఆ తమలపాకును ఆ భగవంతుడికి ఇవ్వడం కానీ, అలాగే మనకి ఆ గుడికి వచ్చినటువంటి భక్తులకి ప్రసాదం మనం పంచిపెట్టినట్లయినా సరే, ఇలా అనేక రకమైనటువంటి సేవలు చేసుకోవడం, అనేక రకమైనటువంటి పూజలు చేసుకోవడం, ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో ఉండడం, పశుపక్షాదులకి మనం ఆహారాలు, నీళ్లు ఎప్పటికప్పుడు ఇస్తూ ఉండడం, ఇలాంటి చిన్న చిన్నవి అన్నీ కూడా పనులన్నీ చేసుకోవడం వల్ల మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి కర్మలు, అంటే గత జన్మ గత జన్మలో చేసుకున్నటువంటి కర్మలు అవ్వచ్చు, ఈ జన్మలో చేసుకున్నటువంటి ఏవైనా మనకి తెలియనటువంటి పాపకర్మలు ఎవరైనా తిట్టినా, లేదంటే మనం ఎవరి మనసులైనా బాధ పెట్టినా, ఏం చేసినా సరే తండ్రి భగవంతుడు మమ్మల్ని కాపాడు, ఏదో మేము తొందరలో ఎవరినో ఏదో ఒక మాట అని ఉంటాం, దానికి మాకు కొంచెం పరిష్కారమైనటువంటి మార్గం చూపించు తండ్రి, అంతే తప్ప మా మీద ఎటువంటి ఇబ్బందులు గురి చేయొద్దని భగవంతుని ఆ శ్రీరాముని ఎప్పుడు కూడా మనం ప్రార్థించుకోవడం కూడా మనం చేసుకుని మేము చెప్తా ఉంటుంటాం. మరి ముఖ్యంగా మనకి ఈ ఏటైతే ఉందో ఈ పిశాచి యోగం ద్వారా మరి ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇది ఎక్కువగా వైవాహిక జీవితంలోని, ఇది చాలామంది అనుకుంటారు పిల్లల భవిష్యత్తు కోసం, లేదంటే మ్యారేజ్ల విషయాల్లోనే, సంబంధాల విషయంలోనే, లేదంటే ఎడ్యుకేషన్లోనో ఇబ్బందులు పెడుతుందేమో అనుకుంటే కాదండి. ఇది భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వైవాహికమైనటువంటి జీవితంలోని మనస్పర్ధలు రావడం కానీ, అంటే ఎంతో అన్యోన్యంగా ఉన్నటువంటి కుటుంబాల్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావడం గాని జరుగుతా ఉంటే అలాగని పెద్దగా పైనకైపోవాల్సిన పని లేదు. మనం భగవంతుని ఆరాధించుకోండి. ఎప్పుడూ కూడా మీకు అవకాశం ఉన్నట్లయితే ప్రతి సోమవారం కూడా శివునికి అభిషేకాలు చేయించుకోవడం గాని, శివుని నామస్మరణ చేసుకోవడం గాని, అలాగే ప్రతి మంగళవారం కూడా మీకు అవకాశం ఉంటే భగవంతుని యొక్క హనుమంతుని గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం గాని, ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా కొంచెం మిథున రాశి వాళ్ళ ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రాకుండా, లేదంటే చిన్న చిన్న అంటే ఒక ఫ్యామిలీ అంటే భార్యాభర్తలనే కాకుండా తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యన డిస్టర్బెన్స్ గాని, అన్నదమ్ముల మధ్యన గొడవలు గాని, అంటే మనం ఎవరితో మంచిగా మాట్లాడినా సరే, ఏదైనా రోడ్డు మీదైనా సరే చిన్న చిన్న గొడవలైపోతుండడం గాని, మనది ఏ తప్పు లేకపోయినా సరే అకారంగా అవతల వాళ్ళు మనల్ని నిందించడం గాని, ఇలాంటివన్నీ కూడా మనం అసలు మన చేతిలో అసలు మనం ఏం చేస్తున్నామో మనం అంత మంచిగా ఆలోచించినా ప్రతీది కూడా చెడుగా వైబ్రేషన్ రావడం అనేది మన జీవితంలో జరిగేటువంటి ఇలాంటి సంఘటనలు. అలాగే మనం నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మాత్రం తులారాశి వాళ్ళకి ఇది ఆర్థికంగా మన జీవితంలో ఇప్పుడిప్పుడు మనకి రెండు వేల ఇరవై మూడు నుంచి కొంచెం బాగుంది, సెటరేట్ అవుతున్న సమయంలో మళ్ళీ మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా మళ్ళీ మనకి ఈ పిశాచి యోగం వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయా, ఇబ్బందులు కలుగుతాయా అనేసి మన చాలామంది ఇబ్బ డిస్టర్బెన్స్ అవుతున్నారు. కానీ వా- కొంచెం ఆర్థిక పరమైనటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్స్ కలిగినా సరే మీరు ఏమాత్రం పైన కావాల్సిన పని లేదు. మీరు ప్రతి మంగళవారం మీకు అవకాశం ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తూ ఉండండి, దర్శనం చేసుకోండి, అభిషేకాలు చేయించుకుంటూ ఉండండి. అలాగే మీకు కొంచెం హనుమంతుని గుడికి వెళ్ళేటప్పుడు మంగళవారం పూట ఒక నిమ్మకాయ తెచ్చుకోవడం, షాప్లో పెట్టుకోవడం, అలాగే ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ ఎక్కువగా చేసుకోవడం. ప్రతి హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఏ మీ మన జాతకంలో ఎలాంటి ప్రాబ్లంలు ఉన్నా, మన గ్రహదోషాలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోండి. భగవంతుని ఎప్పుడు కూడా మనం మనం ఎప్పుడు కూడా మనకి మీకు ఎన్ని రెట్లు చెప్తున్నానంటే భగవంతుని మీకు నచ్చిన భగవంతుని, అది శ్రీరాముడు అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, శివయ్య అవ్వచ్చు, హనుమంతుని అవ్వచ్చు, మీకు నచ్చిన దేవుణ్ణి ఎప్పుడు కూడా మీరు నామస్మరణ చేసుకోవడం వల్ల మనకు ఉన్నటువంటి అనేక రకమైనటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇతరులను దూషించడం తగ్గుతుంది, ఇతరుల మనసు బాధ పెట్టడం తగ్గుతుంది, ఇతరులు మనల్ని ఏవైనా అన్నా సరే మనకి కొంచెం కోపం కూడా కలగకుండా, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల మనం ఇతరుల మీదకి వే- వే- అంటే మన తలంపు కూడా వివిధ ఆలోచనలకు వెళ్ళకుండా చాలా పీస్ఫుల్గా ఉంటాం, ప్రశాంతంగా ఉంటాము. మనకి ఆ భగవంతుడు కూడా మనకి కష్టాల్లోంచి, నష్టాల్లోంచి, బాధల్లోంచి కూడా మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటారు. అది తులారాశి వాళ్ళకి ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు గురవుతున్నప్పటికీ కూడా మీకు రెండు వేల ఇరవై ఐదు తులారాశి వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుందండి.
మీరు ఏ ఇబ్బంది పడవలసినటువంటి పని లేదు. దీనికోసం మీకు ఒక సపరేట్‌గా ఒక మంచి వీడియో తులారాశి వాళ్ళకి కూడా చేస్తున్నాను. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోమని తులారాశి వాళ్ళందరికీ కూడా మరీ మరీ చెప్తుంటాను. దానివల్ల మీకు ఎంతో ఉపయోగం కలుగుతుంది. ఆ వీడియో వల్ల మీకు అంటే రెండు వేల ఇరవై ఐదులో మీకు జరిగేటువంటి అనేక రకమైనటువంటి విషయాలన్నీ తెలిసే విధంగా చాలా చక్కటైనటువంటి వీడియో, ఒక రెండు గంటల వీడియో. అంటే మనకి తులారాశిలో ఉన్నటువంటి నక్షత్రాల కోసం, అలాగే మన జ- నక్షత్రాల్లో పాదాల్లో జన్మించినటువంటి వారి కోసం ప్రతీది కూడా క్షుణ్ణంగా చాలా అద్భుతంగా ఒక వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ వీడియో కూడా చూడండి. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే ఇంకా ఎవరైనా సరే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోయి ఉంటే మాత్రం దయచేసి రాయండి. ఎందుకంటే మనల్ని ఎప్పుడూ కూడా కష్ట నష్ట బాధల్లోంచి మనల్ని ఎప్పుడు కూడా కాపాడేది ఆ శ్రీరాముడే. అదొకటి జ్ఞాపకం పెట్టుకోండి. అలాగే రే మూడవది మనకి కుంభరాశి. ఈ కుంభరాశిలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ ఏలినాటి శని నడుస్తుంది. ఇది దీని మీద అంతగా మనకు ప్రభావం ఉండదేమో అని అనుకుంటాము. కానీ కొంచెం మానసిక పరమైనటువంటి ఒత్తిడి అవ్వచ్చు, మానసిక రకమైనటువంటి ఆందోళన అవ్వచ్చు, మన ఆలోచించే థాట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కొంచెం డిస్టర్బెన్స్ అనేవి కలిగే అవకాశం కుంభరాశి వాళ్ళకు ఉంటుంది. అలాగే మనకి ఈ ఎప్పుడైతే రాహుతాలకు మనం ఇతరుల మాటల్లో ప్రలోభాలకు పడిపోయి మనం అమౌంట్లు అనేవి చీటింగ్ అయిపోతుంటాయి. అంటే మనం ఏదైనా పెట్టుబడులు పెట్టడంలోనే మనకి ఎవరైనా మోసం చేయడం కానీ, లేదంటే మనకి తెలియకుండా మనకి తెలియనటువంటి ఈ ఈ అంటే చాలా షేర్స్‌లో డబ్బులు పెట్టడం గానీ, తెలియనటువంటి వ్యాపారాలు డబ్బులు పెట్టి నష్టపోవడం గానీ, అంటే మనకి ఏదైతే తెలియదో, మనకి ఏదైతే తెలుసో దాంట్లో డబ్బులు పెట్టకుండా తెలియని వ్యాపారాల్లో డబ్బులు పెట్టి, తెలియని వారికి అప్పులిచ్చి, ఇలా నష్టపోవడాలనేవి ఎక్కువగా జరుగుతుంటాయి కాబట్టి అంటే అంత మాయగా ఉంటుంది. తర్వాత అయ్యయ్యో! ఏంటి నేను ఇలాంటి పని చేశాను, అసలు నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇలా జరుగుతుందని. కానీ ఏంటి నాకు ఇలా జరిగిందనేటువంటి ఆలోచన కూడా కలుగుతుంది. కాబట్టి ఇలాంటి వాటికి కొంచెం కుంభరాశులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా. మనకి దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధించుకోవడం వల్ల మనకి కుంభరాశి వాళ్ళకి సమస్యల నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రతి మంగళవారం కూడా హనుమంతుని మీరు తప్పకుండా ప్రార్థించుకోండి, మనస్మరణ చేసుకుంటూ ఉండండి. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా శ్రీరామ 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 రోజుకి పదకొండు సార్లు అయినా సరే నామస్మరణ చేసుకోవడం వల్ల మనం అనేక రకమైనటువంటి ఇబ్బందుల్లోంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఇప్పుడు కొత్తగా మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చిలోంచి మనకి ఈ మీనరాశిలోకి శని ఎంట్రన్స్ అవుతున్నాడు రాత్రి పది గంటల ఏడు నిమిషాలకి. దాని వలన మనకి ఎప్పుడైతే మీనరాశిలోకి శని ఎంటర్ అయ్యారో ఈ దీని తర్వాత పిశాచి యోగం అనేది కలగబోతుంది మూడు రాశుల వారికి అని చెప్పి సామాజిక మాధ్యమాల్లో వీళ్ళకి చాలా అనర్థాలు జరిగిపోతాయి, ఏదో జరిగిపోతుంది అనేటువంటి అపార్థాలకు వెళ్ళిపోయి మన పైనకైపోయి చాలా ఇబ్బందులు అయిపోయి అమ్మో ఏం జరిగిపోతుందో, మా కుటుంబాల్లో ఏదేదో జరిగిపోతుందేమో అనేటువంటి ఆ ఆందోళన అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెందకండి. ఇదంతా కూడా ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రతి రాశులకి కూడా ఏదో రకమైన చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి. ప్రతి మనిషికి కూడా ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇబ్బందులు లేని, కష్టాలు లేని మనుషులంటూ ఎవ్వరూ ఉండరు. ప్రతి ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం ఏదో రకమైనటువంటి సమస్యలో, లేదంటే ఏదో ఒక రకమైనటువంటి కష్టాలో, లేదంటే ఏదో రకమైనటువంటి అనారోగ్యాలతోటి ఏదో రకంగా మన జీవితం అనేది గడుస్తూ ఉంటది. వీటికి ముడిపడి ప్రతీది కూడా గ్రహాలు అవ్వనివ్వచ్చు, నక్షత్రాలు అవ్వచ్చు, మనం చేసుకునేటువంటి గత జన్మలో కర్మలు అవ్వచ్చు, ఈ జన్మలో చేసుకునేటువంటి కర్మలు అవ్వచ్చు, వాటికి తోడుగా ఇవి కూడా సంచరించడం వల్ల మనకి కొంచెం కష్టాలు అనిపిస్తూ ఉంటుంటాయి. వీటిలన్నిటికీ కూడా మూలం అనేది భగవంతుడు. భగవంతుని నామస్మరణ చేసుకోవడం వల్ల మన జీవితంలో అనేక రకమైనటువంటి అద్భుతమైనటువంటి వెలుగుని మనం ప్రసాదించుకోగలం. మనకు మనమే మన జీవితాన్ని ఒక సద్వినియోగాన్ని మంచి మార్గంలో నడిపించుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో ఇలాంటివన్నీ చాలా ఎనఫ్ అండి. ఇవన్నీ కూడా టీకప్పులు తుఫాన్ లాంటివి. మీరు ఏ మాత్రం భయపడాల్సిన పని లేదు. మనం ఎప్పుడు కూడా విజయం దిశగా మనం నడుచుకుంటూ వెళ్తే, ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ వెళ్తే మాత్రం మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విషయంలో మాత్రం మనం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వచ్చు. అలాగే ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ గారు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఈ పన్నెండు రాసుల కోసం కూడా చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ, నక్షత్రాల పరంగా, పాదాల పరంగా చాలా అద్భుతంగా మంచి వీడియో చేసుకుందాం. అందుకే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.